Andhra Pradesh రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ మరోసారి వార్తల్లో నిలుస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ రాజకీయాలు మాత్రం ఆయన్ను వదలడం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత పార్టీ పగ్గాలు జూనియర్ ఎన్టీఆర్కు అప్పగించాలనే డిమాండ్ తెర మీదకు వచ్చింది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి వంటి సీనియర్ నేతలు సైతం chandrababu పార్టీ అధ్యక్షుడిగా తప్పుకొని జూనియర్ ఎన్టీఆర్కు పార్టీ బాధ్యతలు ఇవ్వాలని ఉచిత సలహా ఇవ్వడం జరిగింది. దీంతో జూనియర్ ఎన్టీఆర్ను దేవుడెరుగ కానీ గోరంట్ల బుచ్చయ్య చౌదరిని పూర్తిగా పక్కన పెట్టేశారు chandrababu. chandrababu మాత్రం నారా lokesh పార్టీకి భవిష్యత్ నాయకుడు అని తేల్చేశారు. అయినప్పటికీ ఎక్కడో ఒక చోట టీడీపీలో జూనియర్ ఎన్టీఆర్ పేరు వినిపిస్తూనే ఉంది. తాజాగా టీడీపీ సభలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు అభిమానుల పాలాభిషేకం చేయడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. తాజాగా చిత్తూరు జిల్లాలో జరిగిన టీడీపీ ర్యాలీలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను అభిమానులు పాలాభిషేకం చేశారు. అభిమానులు అక్కడితో ఆగకుండా టీడీపీ నేతల ముందే జై ఎన్టీఆర్ అంటూ గట్టిగా నినాదాలు చేశారు. దీంతో దిక్కుతోచని పరిస్థితికి టీడీపీ నేతలు గురయ్యారు. ఎన్నికలు దగ్గర పడే సమయంలో ఎన్టీఆర్ అభిమానులు ఇలా చేయడం టీడీపీ నేతలకు పెద్ద తలనొప్పిగా మారింది. ఎన్నికల విషయంలో ఎన్టీఆర్ సైలెంట్గా ఉంటున్నప్పటికీ ఆయన అభిమానులు మాత్రం అసలు సైలెంట్గా ఉండడం లేదని అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎన్టీఆర్ అభిమానులు chandrababu కు భలే షాక్ ఇస్తున్నారు కదా అంటూ నెటిజన్లు నవ్వుకుంటున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో తన తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రచారం కూడా చేసిన ఎన్టీఆర్ ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థులకు చెమటలు పట్టించారు ఆనాడు. కాకపోతే ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దారుణంగా ఓడిపోవడం, ఆ తర్వాత టీడీపీలో చోటు చేసుకున్న అంతర్గత కలహాలతో ఎన్టీఆర్ రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉండిపోయారు. దీనికి తోడు టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu అరెస్ట్ అయిన సందర్భంలో ఎన్టీఆర్ అసలు స్పందించకపోవడంతో ఆయనపై పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అరెస్ట్ అయితే ఎన్టీఆర్ ప్రశ్నించాలి, సమాధానంగా ఆయన మీడియా ముందుకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడాలని ఏమైనా రూల్ ఉందా? తనకు ఇష్టం లేనప్పుడు ఎందుకు మాట్లాడాలి? అందుకే ఆయన పక్కన పెట్టడం జరిగింది. ఇక కెరియర్ మీద పూర్తిగా ఫోకస్ పెట్టిన ఎన్టీఆర్ ప్రస్తుత ఎన్టీఆర్ కొరటాల్లో శివ దర్శకత్వంలో దేవరా అనే సినిమాలో నటిస్తున్నారు. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమాను వచ్చే ఏడాది విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తుంది. ఎన్టీఆర్ను టీడీపీ దూరం పెట్టడంతో ఆయన అభిమానులు కొందరు jagan కైతే భారీగానే మద్దతు ఇస్తూ పోతున్నారు. ఏదేమైనా రాజకీయాల్లోకి ఎన్టీఆర్ ఆసక్తి ఈ మధ్యకాలంలో లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. కానీ చెమటలు పట్టిస్తుంది మాత్రం chandrababu కు.